Hi, hello, నమస్తే అండి. Welcome to my channel.
పూర్వం ఒక వజ్రాల వ్యాపారి దేశదేశాలు తిరిగి వ్యాపారం చేసేవాడు. అలా ఒకసారి ఒక ఊరికి వెళ్ళి అక్కడ ఉండే వర్తకులకు, సంపన్నులకు తన దగ్గర ఉండే వజ్రాలను చూపించాడు. ఆ వజ్రాలను చూచి వాటిలో వారికి ఏం కావాలో అవి వారు కొనుక్కున్నారు. అలా ఆ రోజు ఆ వ్యాపారి ఒక చిన్న వజ్రం తప్ప మిగిలినవన్నీ అమ్మేశాడు. ఆ వజ్రం చిన్నదైనప్పటికీ దాని విలువ ఎక్కువగా ఉండడంతో ఎవరూ కొనలేకపోయారు. కానీ ఒక దొంగ చూపు ఆ వజ్రం మీద పడింది. దానిని ఎలా అయినా కాజేయాలనుకున్నాడు. ఆ వ్యాపారితో మాటా మాటా కలిపి స్నేహం కుదుర్చుకున్నాడు. అయితే ఆ వ్యాపారికి ఆ వ్యక్తిపై అనుమానం వచ్చింది, కానీ బయటపడలేదు. ఎప్పటిలాగానే వ్యాపారి మరో నగరానికి ప్రయాణమయ్యాడు. తోటి వ్యాపారులతో పాటు దొంగ కూడా ప్రయాణికుడి ముసుగులో వారితో ప్రయాణం ప్రారంభించాడు. అలా అంతా కలిసి దారి పొడవునా ఏదో మాట్లాడుకుంటూ కాలక్షేపం చేసి రాత్రికి ఒక చోట ఆగి భోజనం చేసి ప్రయాణం చేసిన అలసటకి దొంగతో సహా అందరూ నిద్రపోయారు. అర్ధరాత్రి వేళ దొంగ లేచి అందరూ నిద్రపోయి ఉండడాన్ని గమనించి సరైన సమయం అనుకొని ఆ దొంగ ఆ వ్యాపారికి సంబంధించిన అన్ని సంచులు, వారి తోటి ప్రయాణికుల యొక్క సంచులను మొత్తం వెతుకుతాడు. కానీ ఆ వజ్రం ఎక్కడ ఉందో కనిపెట్టలేకపోతాడు. ఆ రాత్రంతా వెతికి వెతికి అలసిపోయి తెల్లవారే సమయం కావడంతో నిద్రపోయినట్టు నటిస్తాడు. తెల్లవారుజామున వ్యాపారులందరితో పాటు దొంగ కూడా నిద్రలేచి కాలకృత్యాలు పూర్తి చేసుకుని మాటా మాటా మాట్లాడుతూ ఆ వ్యాపారిని ఇలా అడుగుతాడు. మిత్రమా, నిన్న ఒక వజ్రాన్ని చూపించావు కదా, అది ఉందా, ఎవరైనా కొనుక్కున్నారా అని ఆరా తీస్తాడు. వ్యాపారి వెంటనే దొంగ చేతిలో ఉన్న సంచిలో నుండి వజ్రాన్ని బయటకు తీసి ఇదిగో మిత్రమా అని చూపించాడు. ఆ దొంగకి ఆశ్చర్యంతో మాటలు రాలేదు. ఈ వజ్రం నా సంచిలోకి ఎలా వచ్చిందా అని ఆలోచిస్తూ ఉంటాడు. వ్యాపారి నవ్వుతూ, నువ్వు దొంగవని నాకు ముందే తెలుసు, అందుకనే తెలివిగా నీ సంచిలోనే ఆ వజ్రాన్ని దాచాను. నేను అనుకున్న విధంగానే నువ్వు నీ సంచి తప్ప అన్నీ వెతికావు, అందుకే నీకు ఆ వజ్రం దొరకలేదు అని చెప్పి ఆ వజ్రాన్ని తీసుకొని వ్యాపారం నిమిత్తం మరో ఊరికి ప్రయాణమయ్యాడు వ్యాపారి. తన సంచిలోనే వజ్రం ఉందన్న విషయాన్ని గ్రహించలేని తన తెలివి తక్కువతనాన్ని తిట్టుకుంటూ వెనుదిరిగాడు దొంగ. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.